అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఆయిల్ పోస్తున్నా. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఉల్లిగడ్డల్ని యాడ్ చేస్తున్నా. ఈరోజు మన ఛానల్లో నాటుకోడి కూర, నాటుకోడి ఫ్రై తయారీ విధానం చూపిస్తున్నా. పసుపు వేస్తున్నా. మీరు కూడా ఇలా పసుపును యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు అవి ఉల్లిపాయలు మగ్గినాయి. ఇప్పుడు మనం నాటుకోడి ముక్కల్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు యాడ్ చేసుకున్నాం. ముక్కల్ని అన్నిటిని కూడా ఇప్పుడు యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఈ నాటుకోడి కర్రీ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఫ్రై అయ్యేలాగా మంచిగా పండుగ ఫ్రై అయ్యేలాగా వేయించాలి. చూడండి, మొత్తం ఫ్రై అయ్యింది. ముక్క మొత్తం కూడా పండుగ ఫ్రై అయ్యేలాగా వేయించాలి. ఇప్పుడు మసాలా యాడ్ చేసుకున్నాం. మసాలాను కూడా ఒకసారి కలుపుకుందాం మనం. చూడండి, మసాలాను కూడా ఒకసారి కలుపుకోవాలి. మసాలా యాడ్ చేసుకున్న తర్వాత కారంని యాడ్ చేసుకోవాలి. ముక్కలకు సరిపడా కారాన్ని యాడ్ చేసుకోవాలి. నాటుకోడి కూర కాబట్టి కొంచెం ఘాటు ఘాటు ఉంటుంది, బాగుంటుంది కర్రీ, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఆ కారాన్ని ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. చూడండి, కర్రీ మాత్రం ఎంత బాగుందో చూడండి. కారాన్ని యాడ్ చేసిన తర్వాత సింపుల్గా అండ్ టేస్టీగా ఉంటుంది నాటుకోడి ఫ్రై. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.